గత ప్రభుత్వం నవరత్నాలని ప్రజల్ని మోసం చేసి ఈ ఇంట్లో తల్లికి దీవెన ఒకరికి వేస్తే, ఇప్పుడు మా నేను మైనార్టీని, మైనార్టీలో ఒక్కొక్క ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటారు. ఒక పిల్లలకే వేస్తే మిగతా పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకునే పరిస్థితి గత ప్రభుత్వం జరిగింది. దాన్ని కూటమి ప్రభుత్వం చాలా చక్కగా ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏ మాట అయితే అన్నారో దాని ప్రకారం అమౌంట్ వేశారు. పాపం తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా సో స్కూళ్ళకి పంపించి సంతోషపడుతున్నారు. అలాగే స్కూ స్కూల్ విద్యలో కూడా చాలా ఆధునికమైన నిర్ణయాలు తీసుకొని మా ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు చాలా చక్కగా ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు చేశారు. వాళ్ళ డ్రెస్సులు కానీ, మెటీరియల్ ఇచ్చే పుస్తకాలు కానీ, పెన్సిళ్ళు కానివ్వండి, మధ్యాహ్న భోజనం సన్నబియ్యం కానీ, కోడిగుడ్డు కానీ ఎక్కడా రాజీ పడకుండా తను చాలా దృష్టి తన సొంతగా దృష్టి పెట్టి దాని మీద చాలా చక్కగా చేస్తున్నారు. కొన్ని వందల కోట్లు రంగులు మార్చడానికే, స్కూళ్ళకి రంగులు మార్చడానికే వంద కోట్లు మింగినటువంటి వైసీపీ వాళ్ళు ఆ మాట మాట్లాడే అర్హత లేదని నేను భావిస్తున్నాను. గత గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు రావాలంటే పరదాలు కట్టుకొని రావాలి. ఎక్కడో ఉండి మొత్తం స్టూడియో లాగా తాడేపల్లిలోనే స్టూడియో వ్యవహారం నడిపేవాడు. మా ముఖ్యమంత్రి గారు అలా కాదు, ప్రజలోకి వెళ్తారు. నిన్న మీరు చూశారు, పుట్టపర్తిలో ఎడ్యు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు ఇద్దరు స్కూల్లోకి వెళ్ళి అక్కడ మొత్తం పరిశీలన చేయటం, పిల్లలతో మాట్లాడటం, అంత దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి, ఇలాంటి ముఖ్యమంత్రిని మనం మామిడి వ్యాపారం ఈ రెండు రోజుల్లో ముగింపు అయ్యే టైంలో ఇప్పుడు మామిడి రైతుల గురించి ఆలోచించడం చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ పని ముందుగానే చేయాలా. అలాంటిది వేరే రైతు పాపం కష్టపడి పండించిన దాన్ని వీళ్ళు తీసుకొని తీసుకొచ్చి ఆడేసిన డ్రోన్ కెమెరాలో వాళ్ళు బహిర్గతం జరిగింది. వాళ్ళు చేసేది ప్రతిదీ వాళ్ళు పిల్లి పాలు తాగుతాం మాకు తెలియలేదు అనుకుంటారు. వాళ్ళు చేసే తప్పిదాలు వాళ్ళ వాళ్ళ ద్వారానే తెలిసేట్టు జరిగిద్ది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.